హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో జనరల్గా మనం చూస్తూ ఉంటాం, ఇక్కడ చూడండి వెరీ బిగ్ క్యాండిల్స్ కనిపిస్తాయి, red candle, green colour. So అసలు ఈ గ్రీన్ కలర్ అంటే ఏంటి, రెడ్ కలర్ అంటే ఏంటి అనేది చూద్దాం. ప్రతి క్యాండిల్లో కూడా ఇది ఎలా ఉందంటే మనకి క్యాండిల్ స్టిక్ లాగా ఉంది, అంటే మనం కొవ్వొత్తి అంటాం కదా, ఆ టైప్లో ఉంది. బట్ కొవ్వొత్తి కొంచెం డిఫరెంట్గా ఉంటుందిలేండి, ఇలా ఉంటుంది కొంచెం కొవ్వొత్తి అంటే. ఓకే, ఇది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనకేముంటుంది, ఫ్లేమ్ అనేది ఉంటుంది, మంట, అంతేనా? సింపుల్గా ఇది క్యాండిల్ అంట. బట్ సిమిలర్ స్ట్రక్చర్ ఉంది కాబట్టి దీన్ని క్యాండిల్ అని పిలుస్తున్నాం మనం. అయితే ప్రతి క్యాండిల్లో కూడా నాలుగు పారామీటర్స్ అనేవి ఉంటాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇక్కడ దీన్ని ఏ అనుకోవచ్చు, దీన్ని మనం బి అనుకోవచ్చు, దీన్ని మనం సి అనుకోవచ్చు, దీన్ని వచ్చేసరికి డి అనుకుందాం. అయితే గ్రీన్ కలర్ ఎందుకు ఫార్మేషన్ జరిగిద్ది, రెడ్ కలర్ ఎందుకు ఫార్మేషన్ జరిగిద్ది అనేది కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, మార్కెట్ గ్రీన్ కలర్ ఉంది ఇది. ఓకే, సో ఇది ఏమంటామంటే క్యాండిల్ ఏదైతే ఉందో ఈ క్యాండిల్ యొక్క హై అంటాం దీన్ని, అండ్ ఈ క్యాండిల్ యొక్క లో అంటాం సింపుల్గా. బట్ గ్రీన్ కలర్ ఎందుకు ఉంది ఇక్కడ, బి అండ్ సి కూడా ఉందిగా, ఏబిసిడి. ఓకే, ఈ బిసి అనేది మనం చూసుకున్నట్టయితే మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయిందని చెప్పేసి అర్థం అనమాట. అంటే బి పాయింట్ దగ్గర సపోజ్ అనుకుందాం బి అంటే హండ్రెడ్ అని, హండ్రెడ్ దగ్గర ఏమైందంటే స్టాక్ అనేది ఓపెన్ అయింది అని చెప్పేసి అనుకుంటాం. అక్కడ నుంచి కూడా ఈ యొక్క పర్టికులర్ స్టాక్ ఏమైందంటే నైంటీకి వచ్చింది, లోకి వచ్చింది. ఓకే, ఇప్పుడు ఎవరైనా మనం అడిగారనుకోండి, ఈ గ్రీన్ క్యాండిల్ అనుకోండి, ఓపెన్ ఎక్కడ ఉంటుందంటే కింద ఉంటుంది, క్లోజింగ్ ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుంది అనమాట. C is equal to close. For example దీన్ని మనం ఎంత అనుకుందాం, నూట పది అనుకుందాం, ఇది క్లోజ్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఏ పాయింట్ అనేది లో క్యాండిల్కి, ఇది వచ్చేసరికి హై, అండ్ ఇక్కడ ఓపెన్ పైన ఉండేది క్లోజింగ్ అనమాట, ఇది గ్రీన్ క్యాండిల్ అయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సిచ్యువేషన్ రెడ్ క్యాండిల్లో మనం ఒకసారి చూద్దాం. ఇలా రెడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది అనుకుందాం. దీంట్లో కూడా ఫోర్ కాంపోనెంట్స్ ఉంటాయి కదా మనకి క్లియర్గా. ఇది ఏ అంటాం, ఇది బి అంటాం, ఇది సి అండ్ డి. సో ఇక్కడ ఈ కేసులో ఏంటంటే ఓపెన్ ఇక్కడ ఉంటుంది, ఇది ఓపెన్ ప్రైస్, మార్కెట్ ఓపెన్ అయింది, ఇక్కడ హైకి వెళ్ళింది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం వన్ టెన్, ఓపెన్ హండ్రెడ్, ఇది వచ్చేసరికి క్లోజింగ్ ప్రైస్ అనమాట. ఓకే, క్లోజింగ్ ప్రైస్ ఎంత, నైంటీ, వంద కంటే కింద క్లోజ్ అయింది. ఇది లో వచ్చేసరికి ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం ఎయిటీ, రైట్. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది రెడ్ క్యాండిల్ ఎందుకైందంటే ఓపెన్ ప్రైస్ ఇక్కడ ఉంది, హండ్రెడ్ దగ్గర ఉంది, ఓపెన్ కంటే క్లోజ్ కింద ఉంది కాబట్టి, అంటే ఇది ఓపెన్ ప్రైస్ పైకి కిందకి వెళ్ళింది ఇంట్రాడేలో, but end of the day చూస్తే ఇక్కడ క్లోజ్ అయింది, ఓపెనింగ్ ఏమో ఇక్కడ అయింది, ఓకే, అండ్ క్లోజింగ్ ఇక్కడ అయింది, అంటే ఓపెన్ కంటే కింద క్లోజ్ అయింది కాబట్టి ఇది సింపుల్గా రెడ్ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. సో దీన్ని మనం ఏమంటామంటే బేరిష్ క్యాండిల్ అంటాం. అదే గ్రీన్ క్యాండిల్ ఉందనుకోండి, దీన్ని మనం ఏమంటామంటే సింపుల్గా బుల్లిష్ క్యాండిల్ అంటాం. ఇక్కడ మార్కెట్లో బయర్స్ అంటే బుల్స్ లేదా బయర్స్ ఇద్దరు సేమ్ అనమాట, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు వీళ్ళు, అందుకే ప్రైస్ని పైకి తీసుకెళ్లారు. బట్ ఈ కేసులో ఏం జరిగిందంటే ఏది రెడ్ క్యాండిల్లు బేర్స్ లేదా సెల్లర్స్ అంటాం సింపుల్గా, అందులో పెద్ద కన్ఫ్యూజన్ ఏం లేదు, రెండు కూడా సిమిలరు. సెల్లర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు అంటే వాళ్ళు అగ్రెసివ్గా సెల్లింగ్ చేశారు, అందుకని ప్రైస్ అనేది కిందకి తీసుకెళ్లారు. సో ఇటువంటి క్యాండిల్స్ని మనం చూసినప్పుడేమో మార్కెట్ స్ట్రాంగ్గా ఉందని చెప్తాం, ఇటువంటి క్యాండిల్స్ని మనం చూసినప్పుడేమో మార్కెట్ అనేది వీక్గా ఉందని చెప్పేసి చెప్తాం అనమాట. ఇది బేసిక్గా క్యాండిల్ స్టిక్ యొక్క స్ట్రక్చర్. అయితే ఇక్కడ చూడండి, మనకి ఒక్కొక్కసారి డోజీ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతూ ఉంటాయి. డోజీ అంటే తోకలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. వీటిని మనం ఏమంటామంటే అప్పర్ విక్ అంటాం. ఏమంటాం? అప్పర్ విక్ లేకపోతే అప్పర్ షాడో. ఈ రెండు పేర్లు రే సేమ్ అనమాట. దాని గురించి మనం ఏం వరి అవ్వక్కర్లేదు. అప్పర్ విక్, అప్పర్ షాడో, ఇది వచ్చేసరికి లోవర్ విక్, లోవర్ షాడో, ఏ పేరైనా పిలవచ్చు. బట్ వీటి కలర్ మనం ఇండెసిషన్ కాబట్టి ఏదైనా ఇవ్వచ్చు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే based on the opening closing ప్రైస్ని బట్టి కలర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. బట్ వీటిని మనం ఏమంటామంటే ఒక్కొక్కసారి ఇలా ఉంటాయి క్యాండిల్స్, ఓకే, ఒక్కోసారి పర్ఫెక్ట్ ఇలా ఉంటాయి, ఒక్కోసారి చిన్న చిన్న క్యాండిల్స్ ఫార్మేషన్ జరుగుతాయి. ఇట వీటన్నిటి కూడా కేటగిరీ ఒకటే. వీటిని ఏమంటామంటే సింపుల్గా డోజీ క్యాండిల్స్ అంటాం, లేకపోతే ఇండెసిషన్ అంటాం అనమాట. ఏమంటాం? ఇండెసిషన్ క్యాండిల్ అంటే అర్థం ఏంటంటే మార్కెట్ ఏది కూడా డిసైడ్ అవ్వట్లేదు, మార్కెట్ పైకన్నా వెళ్ళాలి లేకపోతే కిందకన్నా వెళ్ళాలి. అలా కాకుండా ఏం చేస్తుందంటే మార్కెట్ సైడ్ వేస్లో ఉంటుందన్నమాట. చిన్న చిన్న క్యాండిల్ ఫార్మేషన్ చేసుకోవడం, లేకపోతే ఎక్కడైతే ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అక్కడే అనమాట. ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా అదే ప్రైస్ కాకపోయినా ఆల్మోస్ట్ అక్కడే క్లోజ్ అవుతూ ఉంటే వీటిని ఏమంటామంటే మనం డోజీ లేకపోతే ఇండెసిషన్ క్యాండిల్స్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇండెసిషన్ క్యాండిల్స్లో చూడండి, మనకి ఒక సాలిడ్ క్యాండిల్ ఇలా రావడం జరిగింది. ఇదంతా గ్రీన్ క్యాండిల్, బుల్లిష్ క్యాండిల్. దాని తర్వాత మనం ఏం చూస్తామంటే జనరల్గా ఇండెసిషన్ క్యాండిల్స్ చూస్తాం. అంటే దీని అర్థం ఏంటంటే మార్కెట్ ఫస్ట్ బయింగ్ జరిగింది, దాని తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుంటుంది, ఓకే, ఇండెసిషన్ క్యాండిల్స్. దాని తర్వాత మార్కెట్ ఏమవుద్దంటే బుల్ మార్కెట్ అయితే మళ్ళీ ఇంకొక గ్రీన్ క్యాండిల్ అంటే సాలిడ్ బయింగ్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ఏం జరిగింది, సాలిడ్గా బయింగ్ జరిగింది, దాని తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకుంది, మళ్ళీ సాలిడ్ బయింగ్ అనేది జరిగింది. దాని తర్వాత ఎక్కువగా మనం ఈ ఇండెసిషన్ క్యాండిల్స్ని ఇక్కడ చూస్తాం అన్నమాట. ఒక స్ట్రాంగ్ మూవ్ వచ్చిన తర్వాత చాలా కన్సోలిడేషన్ తీసుకుంటాయి, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వీక్స్ కావచ్చు, డేస్ కావచ్చు, మళ్ళీ ఏమైందంటే ఈ యొక్క సెంటిమెంట్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. అదేవిధంగా దీన్ని మనం ఏమంటాం, బుల్లిష్ ట్రెండ్ అంటాం. అదేవిధంగా బేరిష్ ట్రెండ్లో ఎలా ఉంటుందంటే ఒక స్ట్రాంగ్ సెల్లింగ్ జరిగింది, దాని తర్వాత మళ్ళీ ఏమైందంటే చిన్న చిన్న డోజీస్ ఫార్మేషన్ జరిగినాయి, కొద్దిగా మార్కెట్ రెస్ట్ తీసుకుంటుంది. మళ్ళీ ఏమవుతుందంటే వెరీ బిగ్ క్యాండిల్ అనేది రావడం జరుగుతుంది. చూడండి, వెరీ బిగ్ క్యాండిల్ అంటే ఇక్కడ ఏం జరిగింది, సెల్లింగ్ చేశారు, మళ్ళీ రెస్ట్ తీసుకున్నారు, మళ్ళీ సెల్లింగ్ స్టార్ట్ చేశారనమాట. ఓకే, దీన్ని మనం ట్రెండ్ రెజ్యూమ్ చేశారంటాం. సో ఇక్కడ మళ్ళీ స్మాల్ క్యాండిల్స్, దాని తర్వాత స్ట్రాంగ్ సెల్లింగ్ క్యాండిల్ అనేది రావడం జరుగుతుంది. దీన్ని మనం ఏమంటామంటే సింపుల్గా చెప్పాలంటే బేరిష్ ట్రెండ్ అంటాం. ఇదేమో బుల్లిష్ ట్రెండ్, ఇది వచ్చేసరికి బేరిష్ ట్రెండ్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ క్యాండిల్ స్ట్రక్చర్కి సంబంధించి మనం చూసాం కాబట్టి ఒకసారి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్యాండిల్ అనుకుందాం, దీంట్లో ఇది అప్పర్ విక్ అంటాం. ఓకేనా, ఇది అప్పర్ విక్, ఇది లోవర్ విక్. ఇంతవరకు అయితే మనకు క్లారిటీ ఉంది. బట్ చూడండి, దీన్ని ఏమంటామంటే ఈ రియల్గా ఏదైతే ఉందో దీని మొత్తాన్ని మనం రియల్ బాడీ అంటాం. సారీ, రియల్ బాడీ అంటాం. ఏది ఈ యొక్క సాలిడ్గా ఉన్న క్యాండిల్, ఇది రెడ్ కావచ్చు గ్రీన్ కావచ్చు, సాలిడ్గా ఏదైతే ఉందో దాన్ని రియల్ బాడీ అంటాం. బట్ ఈ హైకి లోకి మధ్యలో ఉన్న ఏదైతే ఉందో మొత్తం డిస్టెన్స్ని రేంజ్ ఆఫ్ the body అంటాం. Sorry, range of the candle అంటాం. ఈ ఓవరాల్గా మొత్తం ఉన్న డిస్టెన్స్ని హై మైనస్లో అనమాట ఈ డిస్టెన్స్ని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్యాండిల్ మొత్తం కూడా ఒక డైలీలో ఫార్మేషన్ జరిగిందనుకోండి, అప్పుడు ఎవరైనా మనల్ని వచ్చి డే రేంజ్ ఎంత, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రిలయన్స్ స్టాక్ అనుకుందాం, ఈ హై వచ్చేసరికి రెండు వేల రెండు వందలు అనుకుందాం, ఇది వచ్చేసరికి రెండు వేలు అనుకుందాం ఎగ్జాంపుల్గా. ఓకే, డే రేంజ్ ఎంత అంటే అప్పుడు ఏం చెబుతామంటే ఈ టోటల్ రేంజ్ అనేది తీసుకుంటాం. సో హై మైనస్లో కదా, రెండు వేల రెండు వందలు మైనస్ రెండు వేలు అనమాట. ఇప్పుడు వేస్తే మనకు టూ హండ్రెడ్ పాయింట్స్ వస్తుంది. దీన్ని మనం ఏమంటామంటే డే రేంజ్ అంటాం. సో రిలయన్స్ మొత్తం డే రేంజ్ అంటే రెండు వందల పాయింట్లు హైకి లోకి మధ్యలో మూవ్ అయింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. లేదు రియల్ బాడీ ఎంత ఉందంటే ఈ యొక్క డిస్టెన్స్ ఎంత ఉందో పర్ఫెక్ట్గా ఎన్ని పాయింట్స్ ఉందో దాన్ని మనం రియల్ బాడీ అంటాం. సో ఇది బేసిక్ స్ట్రక్చర్ అనమాట. ఈ స్ట్రక్చర్ అనేది మనకి కొంచెం ఐడియా ఉన్న తర్వాత నెక్స్ట్ ఇంకొంచెం అడ్వాన్స్గా క్యాండిల్స్టిక్స్ గురించి మనం తెలుసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ బేసిక్ క్యాండిల్స్టిక్ స్ట్రక్చర్ గురించి ఎంతవాటికి అర్థమైందా లేదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఈ క్యాండిల్స్టిక్స్ని మనం ఎక్కడెక్కడ ఎలా ఉపయోగించవచ్చు అనేది క్లియర్గా వీడియో అనేది చేద్దాం ఫ్రెండ్స్. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.